लानी चुंडी।
ఇది ఇప్పుడు మనం తిరుమల వైపు ఎట్లా ఉంటుందో నడవడానికి, ఆ నడుచుకొని వెళ్ళే దారి ఎలా ఉంటుందో ఇక్కడ నుంచి నడుచుకొని వెళ్తాం అన్నమాట. ఇదర్సే ఇప్పుడు మేము వైష్ణోదేవి మందిరానికి నడుచుకొని వెళ్తున్నాం అనమాట. నడుచుకోవడానికి ఇది కంపల్సరీగా అవసరం పడుతుందండి. మధ్యలో ఇలా అనుకుంటూ అనుకుంటూ వెళ్ళాలి. పదిహేను కిలోమీటర్లు ఉంటుందంట. ఆ మన తిరుమలలో నడుచుకొని దారి ఎలా ఉంటుందో ఇక్కడ అలాగుందన్నమాట. అందుకని ఇక్కడ ఇది రెంట్కి ఇస్తున్నారు, రెంట్కి ఇస్తున్నారు అనమాట. ఎంత? ఫార్టీ రూపీసేనా? ట్వంటీ ట్వంటీ నలభై ఇస్తే ఇరవై వాపస్ ఇస్తారంట. సో ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాం.
लाठी ले लो लाठी।